రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి ప్రతినిధిని అసెంబ్లీకి పంపించాలని Chandamama hospital M D doctor K Muralidhar Reddy ప్రజానికానికి పిలుపునిచ్చారు. మహాత్మా గాంధీ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వేచ్ఛగా ఓటు వేద్దాం అన్న నినాదాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఏర్పాటు చేసిన ఆటోకు బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద జాతీయ జెండా ఊపి ప్రారంభించారు. Mahatma Gandhi charitable trust chairman I R S Mora Bhupal Reddy ఆధ్వర్యంలో స్వేచ్ఛగా ఓటు వేద్దాం కార్యక్రమం నిర్వహించారు.
ప్రజలు ఎన్నికలలో మద్యం డబ్బుకు ఆశపడితే సరైన ప్రతినిధులను ఎన్నుకోలేమని మురళీధర్ రెడ్డి అన్నారు. డబ్బుకు ఆశపడి ఓటును అమ్ముకుంటే డబ్బు ఇచ్చి గెలిచిన వాళ్ళు ప్రజా సమస్యలను గాలికి వదిలివేస్తారని అన్నారు. డబ్బు తీసుకుని ఓట్లేసిన మనకు ప్రశ్నించే హక్కు కోల్పోతామని అన్నారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులను అభినందించారు. మహాత్మా గాంధీ ట్రస్ట్ నిర్వాహకులు జస్వంత్, మల్లికార్జున్ రెడ్డి, వాసవి గ్రూప్ శ్యామ్, పబ్బిశెట్టి గోవర్ధన్, పద్మనాభం, నందకుమార్, గుర్రం సునీల్, దర్శి చంద్రశేఖర్, భూమా శ్రీను, బియ్యపు సంపత్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యం అంటే ప్రజల వల్ల, ప్రజల కోసం, ప్రజల ద్వారా ఏర్పడిన ప్రభుత్వం. దీనికి మన ఓటు అనేది మనకి హక్కే కాకుండా మన డ్యూటీ కూడా. మనం ఒకసారి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మన ఓటు వేయకపోతే, లేదు ఏదన్నా ఆశించి ప్రలోభాలకు ఆశపడి ఓటు వేస్తే మనకు కన్నుని మనమే చేత్తో పొడుచుకోవటం అవుతుంది. మనకు అనిపించవచ్చు కొన్నిసార్లు మన ఒక్కడి ఓటు ఏమవుతుంది అని, కానీ ఎన్నో హిస్టరీలు కూడా ఒక్క ఓటుతోటి మారిపోయి ఉన్నాయి. కాబట్టి మన ఓటు ఇంపార్టెంట్. ప్లస్ మీకు తెలిసిందే, ప్రతి చోట విడిపోయి ఉన్నాయి ఏ గ్రూపులుగా ఆ గ్రూపులుగా. ఆ మధ్యలో ఆలోచించి వేసే వాళ్ళ ఓటే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, ఎందుకంటే అదే కీలకం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఓటు వినియోగించుకోండి, మీ డ్యూటీని కరెక్ట్గా చేయండి, మీ హక్కుని వినియోగించుకోండి, దేశాన్ని కాపాడండి.
సార్, చదువుకున్న వాళ్ళు చాలా మంది ఆ రోజు సెలవులు సెలవులు ఇస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
జై హింద్.
వాళ్ళకు కూడా ఒక మాట.
అవునండి, ఆ రోజు సెలవు ఇచ్చేది ఖచ్చితంగా మీ ఓటుని వినియోగించుకోవటానికి, కానీ మన సెలవులు ఎంజాయ్ ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. ఆ రోజు మిగతా టైం ఉంటుంది, మనం ఎంత మూడు గంటలు రెండు గంటలు ఉంటుంది, మిగతా టైం కుటుంబంతో గడపచ్చు.
మీ పేరు?
ఓట్ నా పేరు బద్రీనారాయణ, నేను వాసవి క్లబ్ ఒంగోలు ప్రెసిడెంట్ అండి. మనం ఓటు అమ్ముకునే దుస్థితికి మనం రాకుండా మనం ఓటుని బాగా వినియోగించుకొని మన జీవితాన్ని మనమే నిరూపించుకునేలాగా ఓటు హక్కుని ఉపయోగించుకుంటే మంచిదని కోరుతున్నాను.
డబ్బు తీసుకొని ఓటేయడం అనేది అసలు కరెక్ట్ కాదు. ప్రజ ఇక్కడ మనం ఈరోజు ఇక్కడ సమావేశమైన విషయం ఏంటంటే, మన ప్రజలు స్వేచ్ఛగా ఓటేయాలి, దేనికి ప్రలోభాలకు గురి కాకుండా స్వేచ్ఛగా ఓటు వేయాలని చెప్పి ఇక్కడ మనం మాట్లాడుతున్నాం. అక్షరాస్యులైనా నిరక్షరాస్యులైనా ఓటు హక్కు అనేది వినియోగించుకోవడము కంపల్సరీ. ఓటు మనం ఓటు వేయాల్సిందే. అది దేనికి అనేది మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి ఓటేసి.
For future. My vote. My vote. My vote.
Your vote is your voice. Make it heard.